Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ ఈవేళ కొంచెం ఎండగానే ఉంది, వర్షం అది అయితే ఏం రావట్లేదు. ఈవేళ వంటలు వచ్చేసి స్కూల్కి ఆద్య కానపకాయ ఉడకబెడుతున్నాను. అంటే రైస్ ఆల్రెడీ అయిపోయింది, పోపులో వేసేస్తాను. నెక్స్ట్ అయితే నేను చాలా రోజులైంది కదా దోశల పిండి అయితే చేసి, ఫైనల్లీ ఈవేళ అయితే దోశలు వేస్తున్నాను అనమాట.
ఇంకా పిల్లకైతే దోశ ఇచ్చేసాను. వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా అవ్వలేదనమాట. నెక్స్ట్ అయితే ఈవేళ వచ్చి ఆనపకాయ కొంచెం పులిపేసి కూరలా వండుదాం అనుకున్నాను. దానికోసం మామూలుగా పోపు వేయించుకుంటున్నాను. పోపులో కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నాను. నెక్స్ట్ అయితే ముందే ఆనపకాయ ముక్కలు ఉడకబెట్టేసుకున్నాను కాబట్టి ఆ ఉడకబెట్టేసుకున్న ఆనపకాయ ముక్కలు వేస్తాను అనమాట. ఆనపకాయ కూడా హెల్త్కి చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది కాబట్టి ఇంకా ఆనపకాయ పెట్టాను. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లకి స్నాక్స్ కింద ఏం పెట్టాలని అడిగితే చల్లగుత్తి అయితే పెట్టమని చెప్పింది. అందుకని ఇంకా ఇదైతే పెడుతున్నాను. ఇది స్నాక్స్ ఏం కూడా పెద్ద ఇంట్రెస్ట్గా తినట్లేదు. కొంచెం స్టార్టింగ్ కదా, ఏడుస్తుంది, ఇంటికి వచ్చి నువ్వు గుర్తొస్తున్నావు, నేను స్కూల్కి వెళ్ళను అది ఇది అని ఏడుస్తుంది. నెక్స్ట్ అయితే ఇంక దీనికి స్నాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా కూర అయితే అవుతుంది పక్కన. చాలా ఏడుస్తుందండి బాబు స్కూల్కి వెళ్ళడానికి, పిచ్చెక్కిస్తుంది. నాకైతే స్టార్టింగ్లో ఉంది కాబట్టి కొంచెం నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, కొంచెం కూడా కాదు. వెల్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంటుంది, నేను వెళ్ళను నేను వెళ్ళను అని. ఆ దెబ్బకి నేను ఏం పని చేసుకోవాలో కూడా మర్చిపోతానమాట. ఇంకా ఇప్పుడు వేళ అయితే మోదకాలు చేద్దామని వినాయకుడికి చేస్తున్నాను అనమాట, నైవేద్యం చేస్తున్నాను. ఆయనకి మోదకలు అంటే ఇష్టం కదా, ఇంకా అందుకని ఫస్ట్ అయితే కొబ్బరికాయ ముక్కలన్నీ ఇలాగా ముక్కల కింద చేసేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద. ఇంకా దాన్ని అయితే జార్లో వేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే కొబ్బరికాయ ముక్కలు కోరుతారు కదా, నాకు అంత కోరి ఓపిక లేదనమాట. అంటే నాకు కొంచెం చేయి నొప్పి ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేను కొబ్బరికాయ ముక్కలు చిన్న చిన్నగా చేసి మిక్సీ జార్లో అయితే తిప్పేశాను. నెక్స్ట్ అయితే ఈ బాక్స్లో సగం అయిందనమాట కొబ్బరి కోరు. చూడాలి, కొబ్బరి కూర కో సగం అయింది. ఇది ఒక్కసారి కొబ్బరి కూర ఇందులో వేసేసి దానికి సరిపడా బెల్లం కూడా వేస్తాను. బెల్లము చితక్కొట్టేసాను అనమాట. మామూలుగా రఫ్గా చితక్కొట్టేసి వేసాను, ఎందుకంటే కరిగిపోతుంది ఆటోమేటిక్గాను. బెల్లమును కొబ్బరికాయ రెండు కరిగిపోతాయి అనమాట. కొబ్బరికాయలో వాటర్ ఉంటుంది, బెల్లం కరుగుతుంది కాబట్టి నీళ్ళు అవి అస్సలు పోయకూడదు. ఫస్ట్ అయితే ఇవి ఇలాగా చేసుకు ఇంకా దగ్గరికి వచ్చాక యాలకుల పొడి అయితే వేస్తున్నాను అనమాట. యాలకులు అనేది మీ ఇష్టము, నాకైతే యాలకుల ఫ్లేవర్ అస్సలు నచ్చదు చిన్నప్పటి నుంచి కూడాను. ఎందుకో ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అసలు నచ్చదనమాట. మామూలుగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంక ఇది బాగా దగ్గరికి వచ్చేసింది చూసారా, ఇలా దగ్గరికి రావాలన్నమాట. అంటే అలా పక్క నుంచి బబుల్స్ అవి అలా సైడ్కి వస్తే కొంచెం బాగుంటుంది.
అదే కొంతమంది ఏం చేస్తారంటే బెల్లం పాకం కొంచెం చిక్కబడ్డాక, అంటే మరీ చిక్కబడ్డాక కాకుండా తీగ పాకంలో వచ్చినప్పుడు అందులో కొబ్బరి కూర వేస్తారు. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది ఇలా చేస్తారు. నాకైతే ఇది కొంచెం బాగా అలవాటు ఈ ప్రాసెస్, అందుకని నేను ఇలా వేసాను. ఇందులో కొంచెం నెయ్యి వేసాను అనమాట. మామూలుగా వేసాను, మీకు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా లేదు. కొంచెం నెయ్యి ఫ్లేవర్ అయితే బాగుంటుంది, కొంచెం కమ్మగా వాసన వస్తాయి కదా, బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడాను. నెక్స్ట్ అయితే ఇంక ఇలా దగ్గరికి వచ్చేసాక చూడండి, ఇలా పక్క నుంచి ఇలా బాబుల్స్లో వచ్చేసాక ఇంకా దీన్ని అయితే దింపేయడమే. దింపేసి ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టేయచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను వీడియోని అసలు ఎలా పెట్టాలని ట్రై చేస్తున్నాను అనమాట. పైనుంచి వీడియో తీస్తే ఎలా ఉంటుందని. కానీ పైనుంచి వీడియో తీసాను కానీ వర్కౌట్ అవ్వలేదు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను అసలు ఎలా వచ్చింది ఏంటన్నది. ఫస్ట్ అయితే మూకుడు పెట్టేసుకుని దాంట్లో గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను. గ్లాస్ వాటర్ పోసేసుకుని బాగా మరుగుతూ ఉంటాయి కదా, మరుగుతున్నప్పుడు అయితే పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను అనమాట. చూసారా, కొంచెం సాల్ట్ వేయండి. నెక్స్ట్ అయితే ఇంకా కొబ్బరి కూరని అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఇప్పుడు కొంచెం వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు అయితే మనం పిండి వేసుకోవాలన్నమాట. వరిపిండి ముందే తీసుకుని పక్కన పెట్టుకోండి. నేను ఒక గ్లాస్ వరిపిండి ఒక గ్లాస్ వాటర్ పోసాను. ఆ గ్లాస్ కప్పుతో అంటే ఈక్వల్ టు కప్ చూసుకున్నాను అనమాట. నేను వాటర్ కప్పుతో ఈక్వల్ చేసినట్టు చూసాను. అప్పుడు ఆ కప్ ఆఫ్ దాంతో వరిపిండి అయితే వేసాను అనమాట. నెక్స్ట్ చూసారా, ఈ పైన కెమెరా పెట్టి తీసాను, సెట్ అవుతుందా లేదా అనుకున్నాను అన్నాను కదా, పర్ఫెక్ట్గా అయితే సెట్ అయింది. కెమెరా పైన పెట్టాను, ఫస్ట్ పడిపోయింది కానీ గజిబిజి అయింది, కానీ తర్వాత అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. నెక్స్ట్ అయితే కొంచెం వాటర్ అలా బాయిల్ అవుతున్నప్పుడు కప్పుతో అయితే వరిపిండి వేసేసి బాగా కలిపేసాను అనమాట. ఇంకా అలా కలుపుతూనే ఉండాలి మొత్తం అంతాను, ఎందుకంటే బాగా దగ్గరికి రావాలన్నమాట. పిండి అయితే స్మూతీ టెక్స్చర్ కింద అవ్వాలి. నేను ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం చేస్తున్నాను. ఆల్రెడీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే చేశాను, అప్పుడు కూడా బాగా వచ్చాయి, ఇంకా అందుకని చేశాను అనమాట. కానీ దీనికి ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. కొబ్బరి కూర అది కొంచెం తురమడం అది ప్రాసెస్ మనకు కొంచెం పెద్దగా కనిపిస్తుంది, కానీ మిగతాదంతా బాగానే ఉంటుంది చేసుకుంటాను. కానీ మన సైడు ఇవి కొంచెం తక్కువనే తింటారు, ఎందుకంటే ఏదో వరిపిండి కొంచెం తిన్నట్టే ఉంటుంది టేస్ట్ అయితేను. ఎంత దాన్ని ఉడకబెట్టి బాయిల్ చేసి ఏం చేసేసినా సరే, మరిగించేసినా సరే అది కొంచెం వరిపిండి టేస్ట్ అనేది వస్తుంది. ఇది కొంచెం స్మూత్గా టెక్స్చర్ మనకి నలుపుతూ ఉంటే స్మూత్గా రావాలంటే మాత్రం ఇలా గ్లాస్ తీసుకుని దీన్ని ఇలా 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 స్మాష్ చేసేసుకోవాలన్నమాట. గ్యాస్ అయితే సిమ్లోనే ఉండాలి. ఫస్ట్ వాటర్ మరుగుతున్నప్పుడు ఫుల్లో పెట్టాను, నేను పిండి వేస్తున్నాను అన్నప్పుడు సిమ్లో పెట్టేసాను అనమాట. సిమ్లో పెట్టేసి దీన్ని ఇలా గ్లాస్తో అయితే నలిపేస్తున్నాను. మూకుల్లో పెట్టి మూకుల్లో ఉన్నదాన్ని తీసి మొత్తం గ్లాస్తో, అంటే ఉండుండవి లేకుండా మనం కలుపుతున్నప్పుడు స్మూత్గా రావడానికి అనమాట. మొత్తం అది మొత్తం కలిపేసి అది కొంచెం దగ్గర పడిపోయింది అన్నప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంక ఇలా తర్వాత ఇంక అలా నలుపుతాను అనమాట. కొంచెం మనకి ఏంటంటే మనకు నొక్కుతున్నప్పుడు మనం పిసుకుతాం కదా పిండిని, పిండి పిసికి రౌండ్ బాల్స్లా చేస్తున్నప్పుడు స్మూత్గా రావడం కోసం అయితే బాగా నేను స్మాష్ చేశాను అనమాట. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను, అది బాగా మెత్తగా అయిపోయాను. ఇప్పుడైతే అదంతా ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి, మొత్తం అంతా కూడా ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకుని కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడి వేడిగా మనం పిసికేలేము, చెయ్యి కాలిపోతుంది. ఫస్ట్ అంతసేపు గ్యాస్ మీద ఉంది కదా, చాలా కాలిపోతుంది. I mean stove మీద ఉంది కదా, చాలా చెయ్యి అయితే కాలిపోతుంది. కొంచెం ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని అలా వదిలేస్తే కొంచెం గోరువెచ్చగా ఉందన్నప్పుడు మనం నొక్కుకున్నా సరిపోతుంది. అంత ఇబ్బంది పడిపోయి అయితే ఏం నొక్కేయక్కర్లేదు. దీన్ని అయితే మనం చపాతీ పిండిలా అయితే ఒత్తుకోవాలన్నమాట. మనం కొంచెం మనకి కొంచెం మెత్తగా అవ్వాలి, వేలు దింపితే వేలు దిగిపోవాలన్నమాట. చూపిస్తాను మీకు అది కూడా ఎలాగోను. అలా అంత మెత్తగా అయ్యే వరకు పిసకాలి. నేను దీ వీటిలో ఏమీ అంత వంటల్లో దేంట్లోనే నేను అంత ఎక్స్పర్ట్ని అయితే కాదు, ఏదో అన్నీ నాకు మామూలుగా వస్తాయి అంతే. నాకు డౌట్ ఉంటే మా అమ్మగారికి ఫోన్ చేసి అడుగుతాను, లేదంటే మా ఆడపడుచుకి ఫోన్ చేసి అడుగుతాను. నాకు ఇంట్లో చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు. అన్నీ నేను ఏదైనా కొంచెం ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఒక్కోసారి చెప్పినా సరే నాకు అర్థం కాకపోతే అప్పుడు వీడియోస్ చూసుకుంటాను, యూట్యూబ్లోనే వీడియోస్ చూసుకొని చేసుకుంటాను అనమాట. ఎవరైనా ఇంట్లో ఉంటే చెప్తారు, మాకు ఎవరు లేరు కాబట్టి చెప్పడానికి నేను ఎవరినైనా అడిగే చేసుకుంటాను. చూడండి ఇంకా అంత బాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా రౌండ్గా అయిపోయాక దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి సైడ్కి పెట్టేయాలన్నమాట. ఒకసారి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. పిల్ల స్కూల్కి వెళ్ళిపోయాక స్టార్ట్ చేసుకుంటున్నాను నేను, లేకపోతే ఈ పనులన్నీ నాకు అస్సలు అవ్వవు, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అది ఇంట్లో ఉంటే కనుక. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇది దాన్ని టెన్ మినిట్స్ రెస్ట్ వదిలేసాను కాబట్టి అలాగా ఇప్పుడు నేనైతే దేవుడి గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం పాత పూలు అవి తీసుకుని నీట్గా ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పాలు విలుకొని అన్నీ లాగేసి పడేసింది, ఇంకా టైం ఉంది కదా అని పువ్వులు అవి కోసుకొచ్చాను. నెక్స్ట్ అయితే ఈ ముద్దని ఒక బాల్లా చేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక రౌండ్ బాల్లా అయితే చేసుకోవాలి. చూడండి, ఒక బాల్లా అయితే చేసుకుని మధ్యలో బొటన వేలుతో ఒక గుంటలా పెడతాం అనమాట. బొటన వేలు అనే కాదు, ఏదో వేలు మళ్ళీని. అలా మామూలుగా గుంటలా పెట్టి అందులో మనము కొబ్బరి కూర ఉంటుంది కదా, ఆ కొబ్బరి కూర అయితే పెట్టేసి చుట్టూ మనం మామూలుగా తిప్పేస్తాము. నిజంగా నేను లాస్ట్ టైం చేసినప్పుడు అనుకున్నాను ఈసారి మోదకాలు చేసుకోవడానికి అది ఉంటుంది కదా మోదక చేసేది, అది తీసుకోవాలా డిజైన్ది అనుకుని అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. లాస్ట్ ఇయర్ చేయలేదు కాబట్టి మర్చిపోయాను. ఈ ఇయర్ అయినా కంపల్సరీ తీసుకోవాలి. నాకు అంత పర్ఫెక్ట్గా రావట్లేదు షేపు, అందుకని తీసుకోవాలి కంపల్సరీ. నెక్స్ట్ ఇయర్కైనా తీసుకుంటాను. ఇలా ఒక్కొక్కటి తీసుకుని అందులో కొబ్బరి గుజ్జు కొబ్బరి కూర ఉంటుంది కదా అది పెట్టేసి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే మనము వేడి నీళ్ళు కింద కొంచెం నీళ్ళు మరి నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా, గిన్నెలో నీళ్ళు పోసుకుని పైన ఇలా చిల్లులు వేయి పెట్టాలన్నమాట మూత. కింద సిమ్లో నీళ్ళు మరుగు పెడతాం ఫస్ట్, పైన ఏమో ఇలా మూత పెట్టేసి చిల్లుంది దాని దాని మీద కొంచెం నూనె అయితే అప్లై చేశాను. నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి కూడా రాసుకోవచ్చు, అంటే అంటుకుపోకుండాను. నెక్స్ట్ అయితే నా దగ్గర మందారాకులు ఉన్నాయి కాబట్టి మందారాకులను ఇలా పెట్టాను అనమాట. డైరెక్ట్గా పెట్టామనుకోండి అంటుకుపోయి ఒక్కొక్కసారి సరిగ్గా రావు. అదే ఆకుల మీద పెట్టామంటే మనకు తీయడానికి ఈజీగా ఉంటుంది, అండ్ ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి చూడడానికి కూడాను. ఇంకా మోదకలు అయితే చేసేవన్నీ ఒక ఆకు తీసుకుని ఇలా ఆకు మీద నిలబెట్టేశాను అనమాట అన్నీని. ఇలా చేస్తే కొంచెం బాగుంటుంది. ఇంకా అందుకని ఇలా ఆకు మీద నిలబెట్టేసి దీనిపైన అయితే ఒక మూత కవర్ చేసేయాలి. ఈ మూత పెట్టాను కానీ సెట్ అవ్వలేదు, అప్పుడు ఇలా బేసన్ పెట్టాను. ఈ బేసన్ పెట్టేసి నాలుగే చేశానండి నేను మోదకులు. నేను పిండి ఇంకా ఉంది కానీ చేసి పాడు చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నాలుగే చేశాను. నాలుగు కూడా ఒక థర్టీన్ ఫోర్టీన్ మినిట్స్ చూసాక కొంచెం బాగుంది, సువాసన అది వచ్చిందని చెప్పేసి ఇంకైతే ఆఫ్ స్టవ్ ఆఫ్ చేస్తాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి గ్యాస్ మీద రఫ్గాను. తర్వాత ఇంకా దేవుడికైతే ప్రసాదంకి రెండే తీసాను అనమాట.
ఎందుకంటే రెండు అయితే ఎలాగోలా తినగలను కానీ ఫోర్ అయితే తినలేను. మా ఇంట్లో స్వీట్ ఏమో అసలు తక్కువ, సరిగ్గా తినరు. ప్రసాదం అంటే ఒకటి ఖచ్చితంగా పిల్ల ఒకటి, ఆయన ఒకటి ఒకటి తిన్నా నేను ఒకటి తింటాను కాబట్టి సరిపోతుంది. ఇంకా దేవుడికి ఇష్టమైనవి మోదక ప్రియుడికి మోదకులు అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకా ఫైనల్గా దేవుడికి హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఆ పూజ అంతా అయ్యేటప్పటికి ఆ రోజు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యి దేవుడికి మహానైవేద్యం అది కూడా పెట్టేశాక తలుపేస్తాను. మిగతా కొబ్బరి కూర ఏం చేసానా అని డౌట్ వస్తుంది కదా మీకు, దాన్ని ఏం చేస్తానంటే కొబ్బరి లస్సీ కూర చేసేస్తాను ఉండల కింద, అంటే కోకోనట్ బాల్స్ లాగా. నాకు ఎప్పటి నుంచి కొబ్బరి కోకోనట్ బాల్స్ అంటే నాకు చాలా ఇష్టము, కొబ్బరి లస్సీ కూర ఉండలంటేను. నేను ఎప్పటి నుంచో చేసుకుందాం, ఇంట్లో బెల్లం ఉంటుంది, కొబ్బరికాయ ఖచ్చితంగా ఉంటాయి దేవుడికి కొట్టినవి అవి, కానీ చేసుకోవడానికి బద్ధకం అనమాట, చేసుకోలేదు ఎప్పుడూను, వదిలేసి లేకపోతే ఏ కొబ్బరికాయ పచ్చడి చేసేస్తాను తప్ప కొబ్బరి ఉండలు అయితే చేయను. కానీ ఇంక ఈవేళ చేద్దామని ఎక్కువ తీసుకున్నాను. ఎలాగ దీనికి కంపల్సరీ కొబ్బరి లస్సీ కూర కావాలి కాబట్టి ఎక్కువ చేసేద్దాం ఉండల కింద అని కూడా ఇంకెక్కువ తీసుకున్నాను అనమాట. ఇంకా నేను టిఫిన్ కూడా తినేసాను. ఇది ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇదంతాను, ఫైవ్ థర్టీ ఆ టైంకి. నేనైతే కొంచెం టీ పెట్టుకుంటున్నాను. పక్కనైతే పిల్ల మా వారు ఆకలేస్తుందంటే ఇంకా దోశలు వేయమని అడిగారు. నేను చెప్పాను కదా మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ దోశలని, ఆకలేసినా ఎప్పుడైనా నైట్ టైమ్స్ ఏమైనా క్రేవింగ్స్ వచ్చినా సరే దోశలు తింటారనమాట. అలాగా మా వారి అలవాటు మా పిల్లకు కూడా వచ్చేసింది. ఇంక నెక్స్ట్ అయితే నేను టీ ప్లెయిన్ టీ అస్సలు తాగలేను, ఖచ్చితంగా అల్లం ఉండాలి, అల్లం ఎక్కువే ఉండాలి అందులోనూ. ఒకవేళ అల్లం లేకపోతే కొంచెం యాలకులైనా వేసుకుంటాను తప్ప అలా ప్లెయిన్ అయితే అస్సలు తాగలేను. ఇంక నెక్స్ట్ అయితే ఇప్పుడు దోశలు మాకు కొంచెం వాటర్ పోసి కలుపుతున్నాను అనమాట. ఇది కొంచెం గట్టిగా అయిపోయింది పిండి అయితేను, ఇంకా అందుకని ఒక దోశ అయితే వేసి మా వారికి ఇచ్చేస్తాను. నువ్వు ప్లెయిన్ దోశ కొంచెం వద్దు అన్నారు కాబట్టి నేనైతే ఇంట్లో కరివేపాకు పొడి ఉంది, మా అమ్మగారు చేసి ఇచ్చారనమాట, కరివేపాకు పొడి అయితే చేశారు. ఇంకా అదైతే పైన వేశారనమాట, బాగుంటుందండి. దోశల్లో ఇలా కరివేపాకు పొడి అది వేసుకుని తింటే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు చట్నీ కూడా అవసరం ఉండదు అనమాట. పక్కన నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసి కాల్చడం మర్చిపోయాను అనమాట, నూనె వేసి కాల్చేసాను. నెయ్యి చెయ్యాలి, నెయ్యి అయిపోయింది. ఇంకా మా పుట్టిదానికి కూడా బుల్లి దోశ వేసాను. ఆయనకు దోశ ఇచ్చాక మా పొట్టిది కూడా నాకు దోశ కావాలి కారపొడి వేసింది. సేమ్ మా వారు ఏం చేస్తారు ఇంకా ఆయన చూసి చేస్తూ ఉంటుంది, ఆయన ఎలా తింటే ఇది కూడా అలాగే తింటూ ఉంటుంది. ఇంకా టీ అయితే నేను బెల్లం టీ తాగుతున్నాను అనమాట. ఇంకా టీలో లాస్ట్ కట్టేశాక బెల్లం అయితే వేసుకుని కలిపేసుకున్నాను. ఇంకా ఇది స్కూల్ నుంచి వచ్చేసాక మా వారైతే దీన్ని గుళ్ళకి తీసుకెళ్తానని చెప్పారనమాట. ఆయన గుళ్ళో పూజ చేస్తారు కాబట్టి దీన్ని కూడా తీసుకెళ్తాను పినపల్లా అన్నారు. ఇంకా దాన్ని అయితే రెడీ చేశాను. ఇంకా దానికి దోశ పెట్టేసి స్నానం అది చేయించేసి ఇలా రెడీ చేస్తారనమాట, తీసుకెళ్తానన్నారని. పక్కన బ్యాక్గ్రౌండ్లోను వెనకాల గణపతి సాంగ్స్ ఉన్నాయన్నమాట, పందిళ్ళ దగ్గర పాటలు అవి పెట్టారు. ఆ స్టెప్కే డ్యాన్సులు చేస్తుంది అది ఆ సాంగ్లకే. నేనేమో చూసుకోలేదు, పట్టించుకోలేదు. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసుకుంటూ ఉంటే చూసాను అనమాట. ఇంకా దీన్ని అయితే తీసుకెళ్తున్నారు. వీళ్ళు వీళ్ళు వచ్చేటప్పటికి మళ్ళీ నైన్ థర్టీ అలా అయిపోతుంది. ఆకలిస్తుంది కదా అని చెప్పి ఇంకా దీనికి ఏవో కొంటానని కూడా చెప్పారని ఇంక వదిలేసాను. లేకపోతే స్నాక్స్ కూడా అయితే దిద్దును కూడాను. ఇది ఫుల్ ఎంజాయ్గా వెళ్ళిపోతుంది.
ఈ చెప్పులు అయితే మన బర్త్డేకి తీసుకున్న చెప్పులండి. అది దానికి అవే కలర్ కావాలని మరి తీసుకుంది, నాకు ఆ కలరే కావాలని ఇప్పుడు అదే చూపిస్తుంది. నా చెప్పులు నా చెప్పులు అని చూపిస్తుంది అనమాట. బర్త్డేకి అయితే వేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. కానీ మిమ్మల్ని ఇలాగే ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ కూడా నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you guys for watching the video. Bye.